అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. ఈ సినిమా కథంతా 2007లో సాగుతుంది. అంబాజీపేట అనే గ్రామానికి చెందిన మల్లి, సుహాస్, పద్మ, శరణ్య కవలలు. మల్లి అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో పనిచేస్తూ ఉంటారు. పద్మ ఆ ఊరి స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. తండ్రి కనకయ్య సెలూన్ షాపు రన్ చేస్తుంటాడు. మల్లికి ఆ ఊరు పెద్ద, ఎక్కువ వడ్డీకి అప్పులు ఇచ్చే వెంకటబాబు, నితిన్ ప్రసన్న చెల్లెలు లక్ష్మి, శివాని నాగారం అంటే చాలా ఇష్టం. లక్ష్మి కూడా మల్లిని ఇష్టపడుతుంది. వీరిద్దరూ సెలూన్ షాప్ని అడ్డాగా మార్చుకుని రహస్యంగా ప్రేమించుకుంటూ ఉంటారు. మరోవైపు వెంకటబాబు, పద్మల మధ్య అక్రమ సంబంధం ఉందని ఊర్లో పుకారు పుడుతుంది. పద్మ మాత్రం ఇవేవి పట్టించుకోకుండా పేద పిల్లలకు విద్యను అందిస్తూ ఉంటుంది. ఓసారి వెంకటబాబు తమ్ముడు సీనుబాబు, వినయ్ మహాదేవ్ మధ్య గొడవ జరుగుతుంది. ఈ క్రమంలో పద్మ సీను చెంప పగలగొడుతుంది. అదే సమయంలో మళ్ళీ తన చెల్లితో ఉన్న ప్రేమలో ఉన్న విషయం వెంకటకి తెలుస్తుంది. దీంతో పద్మను ఒంటరిగా స్కూల్లోకి రప్పించి ఘోరంగా అవమానిస్తాడు వెంకట్. ఈ విషయం మల్లికి తెలిసిన తర్వాత ఏం జరిగింది? అసలు వెంకటబాబు పద్మను ఏ రకంగా అవమానించాడు? పోలీస్ స్టేషన్కి వెళ్ళిన పద్మకు న్యాయం జరిగిందా లేదా? న్యాయం కోసం పద్మ ఏం చేసింది? మల్లికి వెంకట్ ఎందుకు గుండు గీశాడు? అక్క కోసం మళ్ళీ పోస్ట్ చేసిన పోరాటం ఏంటి? చివరకు ఏం జరిగింది అనేది మిగతా కథ. ఇక అంటరానితనం, కుల వివక్ష నేపథ్యంలో తమిళతో పాటు తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా కథ కూడా అదే. ఈ సినిమాలో కులాల ప్రస్థానం ఉంటుంది, కానీ సినిమా అసలు నేపథ్యం కులాల గురించి కాదు. మనుషుల మధ్య అహం ఎలాంటి అడ్డుగోడలు సృష్టిస్తుందనేది మెయిన్ పాయింట్. రొటీన్ స్టోరీనే అయినప్పటికీ దుష్కంత్ కటికినేని రాసుకున్న స్క్రీన్ ప్లే, కథను నడిపించిన తీరు కొత్తగా అనిపిస్తుంది. కులాల పేర్లు ప్రస్తావించకుండా కులాల మధ్య అంతరాన్ని తెరపై స్పష్టంగా చూపించడంలో దర్శకుడు సఫలమయ్యాడు. సినిమాను సరదాగా ప్రారంభించి ఎమోషనల్గా ముగించాడు. తక్కువ కులానికి చెందిన హీరో పెద్ద కులానికి చెందిన హీరోయిన్ ప్రేమించడం అనే రొటీన్ సన్నివేశాలతో సినిమా ప్రారంభమవుతుంది. హీరో హీరోయిన్ల మధ్య జరిగే లవ్ స్టోరీ కొత్తగా అనిపించదు, కానీ వినోదాన్ని మాత్రం అందిస్తుంది. ఇద్దరు ప్రతి మంగళవారం సెలూన్ షాప్లో కలుసుకోవడం, ఫోన్లో జరుపుకునే సంభాషణలు, మధ్యలో హీరో స్నేహితుడు సంజీవ్ వేసే పంచులు, ఇవన్నీ నవ్వులు పూయిస్తాయి. ఈ సినిమా కథ ఇంటర్వెల్ 20 నిమిషాల ముందు వరకు సరదాగా సాగుతుంది. అక్కడి నుంచి ఒక హైలోకి వెళ్తుంది. ఇంటర్వెల్ సీన్ సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచుతుంది. ద్వితీయార్థం ప్రారంభంలో వచ్చే సన్నివేశాలు రొటీన్గా ఉంటాయి. కొన్ని సీన్లు అయితే వాస్తవానికి దూరంగా కనిపిస్తాయి. ఆధారం లేని అక్రమ సంబంధం, అవమానపడ్డ ఆత్మాభిమానం అంటూ న్యాయం కోసం పద్మ చేసే న్యాయ పోరాటం మాత్రం ఆకట్టుకుంటుంది. పోలీస్ స్టేషన్ సీన్ అయితే అదిరిపోతుంది. కొన్ని సంభాషణలు ఆకట్టుకోవడంతో పాటు ఆలోచింపజేస్తాయి. క్లైమాక్స్ కాస్త సినిమాటిక్గా అనిపిస్తుంది. ఇంకా షార్ట్ ఫిల్మ్స్తో కెరీర్ను ప్రారంభించిన సుహాస్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత డిఫరెంట్ స్టోరీలతో హీరోగా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన నటించిన ప్రతి సినిమాలోని పాత్రలను పరకాయ ప్రవేశం చేస్తారు. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లోనూ అదే చేశాడు. మల్లిగాడి పాత్రలో సుహాస్ ఒదిగిపోయాడు. లవర్గా, అక్క కోసం ఎంతగానో తెగించే తమ్ముడిగా అద్భుతంగా నటించాడు. ఎమోషనల్ సన్నివేశాల్లోనూ చక్కగా నటించాడు. ఇక ఈ సినిమాలో సుహాస్ కంటే బాగా పాడిన పాత్ర శరణ్యది. ఇన్నాళ్ళు చిన్న చిన్న పాత్రలతో మెప్పించిన శరణ్య అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో డిఫరెంట్ పాత్ర పోషించి తనదైన నటనతో మెప్పించింది. ఈ సినిమా చూసిన వాళ్ళు పద్మ పాత్రను మాత్రం మర్చిపోలేరు. ఆ పాత్రలో అంత గొప్పగా నటించింది శరణ్య. ఆమె నటనకు థియేటర్స్లో విజిల్స్ పడడం గ్యారంటీ. ముఖ్యంగా పోలీస్ స్టేషన్ సీన్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తాయి. లక్ష్మిగా శివాని నాగరం తన పాత్ర పరిధి మేర చక్కగా నటించింది. తెరపై అందంగానూ కనిపించింది. విలన్గా నితిన్ ప్రసన్న అదరగొట్టేశాడు. పుష్ప ఫేమ్ జగదీష్ మరోసారి తనదైన నటనతో ఆకట్టుకున్నాడు. గోపరాజు రమణ, కిట్టయ్య, సురభితో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధి మేర చక్కగా నటించారు. సాంకేతికంగా ఈ సినిమా చాలా ఉన్నతంగా ఉంది. శేఖర్ చంద్ర సంగీతం సినిమాకు మరో ప్రధాన బలం. మంచి పాటలతో పాటు అద్భుతమైన నేపథ్య సంగీతంతో సినిమా స్థాయిని పెంచాడు. సినిమాటోగ్రఫీ బాగుంది. ఎడిటింగ్ పర్వాలేదు. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లు చాలా ఉన్నతంగా ఉన్నాయి.